తీసుకున్నాము. కాదు, రియల్. చూపించండి మేడం మీ హెయిర్. పువ్వులు చూసుకుంటూ ఉండండి. ఇదే రెడ్ వాటర్. మళ్ళీ కాకులే వెళ్తున్నాయి ఆడుకోవడానికి. ఏం చెప్పాలని కూడా లేదు నాకు. ఇది
ఉన్న మూడు ఉత్సాహం అన్నీ పోయాయి.
మా స్టే, సెకండ్ స్టే చూసి మొత్తం అంతా ఎగిరిపోయింది, అంతే బ్లాంక్ అయిపోయాం.
మొత్తం
మాకు ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు.
ఆ చిన్న చూడవే, చిన్న పాపల్వి.
ఓకే, ఫస్ట్ షేక్ వచ్చింది. ఇంత మిల్క్ ఉన్నది నేను తాగను కాబట్టి ఇది వీళ్ళిద్దరికి అనమాట, మిల్కీ బేబీస్కి ఇంత మిల్క్ ఉన్నది.
ఈ పాప నన్ను ఫోర్స్ చేసింది, ఫోర్స్ చేసింది తాగండి.
యా, ఇది నాది with no milk, lemon ice tea.
వావ్, బాగుంది. అదేంటి కానీ ఆరెంజెస్ కాదు.
బాగానే ఉంది చూ. నీకు కాలుందా? ఈ ఐస్లు అంటే ఏ వయసు పడితే వేసేస్తున్నారు. అబ్బా దంచేసాడే. రైట్ అమౌంట్ ఆఫ్ ఎవ్రీథింగ్ కదా. టేస్ట్ చాలా బాగుంది, టేస్ట్
రిఫ్రెషింగ్ ఉంది ఏంటంటే ఇది నార్మల్గా ఉంది.
కదా. అదే నిద్ర వస్తుంది కొంచెం మీకు, షుగర్ కదా. చాలా బాగా చేశాడు, చాలా బాగా చేశాడు.
I think ఈ ట్రిప్ మొత్తం నేను ఐస్ టీస్తోనే సరిపెట్టేసుకున్నాను, ఇంకొక డ్రింక్ తాగడానికే లేదు అసలు. But we came to this beautiful cafe. అసలు వర్కల క్లిఫ్ మీద చాలా మంచి కెఫేస్ ఉన్నాయన్నమాట. కానీ దాని వైబ్ అంతా ఎలా ఉంటుందంటే ఈవినింగ్కి అదొకలాంటి క్లబ్ లాగా అయిపోతుంది. బట్ మార్నింగ్ టైంలో మాత్రం వెరీ రిలాక్స్డ్ వైబ్ ఉంటుంది. సో అలా లంచ్ చేసేసి హెవీ మీల్ తర్వాత మేము ఇలా నడుస్తున్నాం క్లిఫ్ అంతా. యూజువల్లీ ఈవినింగ్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా సరే వచ్చాం కదా అని అన్నీ అక్కడే సావనీర్స్ అవి ఇవి అన్నీ చూస్తున్నాము. ఇంత మిట్ట మధ్యాహ్నం కూడా అసలు వైబ్ ఎంత బాగుందో అసలు ఇక్కడ. ఇంకా ఫస్ట్ వెళ్ళి సావనీర్స్ కోసం అని చెప్పి 2-3 షాప్స్ తిరిగాము, కానీ అన్నీ టూ కాస్ట్లీ అనిపించాయి మాకు. ఇంకా పెద్దగా ఏమీ తీసుకోలేదు. నేనైతే ఈ సోప్స్ తీసుకున్నాను అండ్ నా ఫ్రెండ్ వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండ్ ఇవి తీసుకుందనమాట.
నేను వీడియో తీసుకొని ఇవ్వట్లేదు, సావనీర్ తీసుకుందామని వచ్చాము.
కపుల్స్ ఈ తియ్యి, ఇవి తియ్యి.
ఏ అవునా, ఇవి భలే ఉన్నాయి.
కేరళ కపుల్ ఇవేమో అంటారు కదనే,
అది చూడు, మహారాష్ట్ర వాళ్ళంట.
వుడ్తో చేస్తారు అవి బొమ్మలు.
ఈ సోప్స్ తీసుకున్నాం హ్యాండ్ మేడ్వి. లావెండర్ సోప్ అంటే చాలా బాగుంటుందని చెప్తున్నాడు. స్మెల్ అయితే బాగుంది. Broom stick.
ఇంకా అలా షాప్లో 2-3 ఐటమ్స్ తీసేసుకొని ఇంకా రిటర్న్ రూమ్కి వెళ్ళిపోయాము. బేసికలీ మాకు బాగా నిద్ర వస్తుంది, ఎందుకంటే చాలా ఎర్లీ మార్నింగ్ లేచాం కదా. ఈ ముందు వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ముందు లోటసెస్ వ్లాగ్ పెట్టాను నేను, అది చూడండి, it is very nice. And లేచేసరికి evening sunset time అయిపోయింది. సన్సెట్ అయిపోయాక లేచాం లిటరలీ. ఇంకా ఫాస్ట్గా లేచేసి ఉరికామన్నమాట రెడీ అయిపోయి. సో బేసికలీ మేము ఉన్న స్టే ఏంటి అంటే ఇది, it's like a hostel guys. ఎంత హాస్టల్ అయినా క్లీన్నెస్ అనేది ఉంటుంది, బట్ ఇక్కడైతే అది అసలు ఏదీ లేదు. And no help at all. And దేనికి ఏది లేదు, we didn't like it at all. So ఇంక అయిపోయాక దీనికి రీచ్ అవ్వడం కూడా చాలా కష్టము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మా లగేజ్ మేము పట్టుకొని మేమే చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోతున్నాము. అండ్ మేము చాలా ఎర్లీగా చెక్అవుట్ చేస్తున్నాం, లైక్ అరౌండ్ 7 o'clock.
Luggage అన్నీ వేసుకొని కూర్చున్నాము. పిచ్చెక్కుతుంది లగేజ్లు మోసేసరికి.
అవును.
ఆ హాస్టల్
ఇంకా ఎలాగోలా ఈ నైట్ గడిచిందిరా బాబు అనుకున్నాము, అంత వర్స్ట్ ఉంది. We didn't like it at all. And they are all very rude. I don't know అదేంటో మరి. సో మొత్తానికి ఇంకా మా మూడ్ ఎక్కువ స్పాయిల్ చేసుకోకుండా లగేజ్ అనేది తీసుకొని క్యాబ్ ఎక్కేసామన్నమాట. యాక్చువల్లీ ఈ రోజుకి చాలా థింగ్స్ లైన్ అప్ ఉన్నాయి, చాలా ప్లాన్ చేసి పెట్టుకున్నాం లాస్ట్ డే కోసం. అండ్ ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, ఇక్కడ మేము అందరం శారీస్ వేసుకున్నాం అనమాట. This is literally our kasavu moment.
కొంచెం ఇక్కడికి లాక్కొచ్చేసరికి శారీస్ అన్ని చెదిరిపోయినాయి. సో మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ అయ్యాక ఇంకా airport. We trying for మల్లెపూ. మల్లెపూ ఎక్కడైనా దొరికితే పెట్టుకుందామని. యాక్చువల్లీ నేను ఈ ఫేక్ కాదు, రియలే. ఇది రబ్బర్ యా, స్మెల్ కూడా వస్తుంది.
ఏమి మంచి స్మెల్ వస్తాయి తెలుసా?
ఇవి చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళం, చిన్నప్పుడు మమ్మీలు పెట్టుకునే వాళ్ళు.
నా దగ్గర ఉన్నాయి ఆ రబ్బర్ బ్యాండ్స్ రెండు జడలకి.
ఇప్పుడు మేము ఆ ఏజ్కి వచ్చాం కాబట్టి మేము కూడా పెట్టుకుంటున్నాం అనమాట. But we are searching for real మల్లెపూ. మల్లెపూ దొరికితే పెట్టుకోవచ్చు అని చెప్పి. సో అదనమాట. బట్ కొప్పు ఎలా నిలపాలి అనేది పెద్ద టాస్క్. ఇప్పుడు నిలవట్లేదు, నిలవకపోతే ఇంకా దించేస్తాను కిందకి. ఇప్పుడు ఈ కొప్పు తీసి ఇది 2 డివిజన్.
సో ఇంకా పొద్దున అంతా హడావిడిలో మాకు అసలు జడేసుకోవడం కుదరలేదు. అండ్ స్పెషల్లీ నేను కొప్పు వేసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఇంకా కార్లోనే నా ట్రయల్స్ ఎన్నిసార్లు కొప్పు తీసివేశానో మీరే కౌంట్ చేయండి.
చిన్న హెయిర్ ఇట్లా బయటకు వచ్చి
ఫైనల్లీ మల్లెపూలు దొరికాయి కానీ నాకు కొప్పు ఊడిపోయింది అనమాట. ఇంక ఇలా కాదని చెప్పి ఇంకా టైట్గా వేయాలని ఫిక్స్ అయ్యాము.
ఓకే, ఫైనల్ మల్లెపువ్వు
అండ్ ఫస్ట్ మేము వెళ్ళేది మెయిన్ పెద్ద టెంపుల్కి. సో ఆ టెంపుల్ చూస్తే మీరు షాక్ అవుతారు.
తీసుకున్నాము. We will try ఇప్పుడు దీన్ని పెట్టుకోవడానికి.
ఇది మల్లెపువ్వు అంటే మీ హెయిర్లో ఏముంది చూపించండి కొంచెం.
నా హెయిర్లో ఉన్నది రియల్ ఫర్ ఎవర్ మల్లెపువ్వు. ఇదేంటంటే కొంచెం తొందరగా వాడిపోద్ది అనమాట. సో దీన్ని దాని చుట్టూ చుట్టడానికి ట్రై చేస్తాను.
సో ఇంత పొద్దు పొద్దున వెతకడం కాబట్టి మాకు ఎంత వెతికినా మల్లెపూ దొరకలేదు, లాస్ట్కి దొరికిందనమాట. అండ్ వాడు మంచిగా ఇలా లీఫ్లో చుట్టి ఇచ్చాడనమాట.
బాగా చేసావు హెయిర్ స్టైల్ అని మీరు నన్ను అడుగుతారు ఇప్పుడు.
కట్ అయిపోయింది అది. తీది.
ఓకే, ఇప్పుడు పెట్టుకుంటాం. ఓకే,
పంచుతా.
And now the real struggle starts. ఎంత ఇబ్బంది అయిందో అసలు కార్లో రెడీ అవ్వడం, బట్ మాకు ఇంకో ఆప్షన్ లేదు. అండ్ మేము మాది రూమ్ అంతా కూడా చెక్అవుట్ చేస్తాం, లగేజ్ అంతా కూడా పెట్టేసుకున్నాం అనమాట. సో నేను ఫస్ట్ ఇక్కడ నా ఫ్రెండ్ సౌమ్యకి వేసేస్తున్నాను. దానిది హెయిర్ చాలా లాంగ్ హెయిర్, సో తనకి టైం పడుతుందని చెప్పి ఫస్ట్ దాని హెయిర్తోనే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈ హెయిర్ స్టైల్స్ అయితే ఏమున్నాయో నేను యాక్చువల్లీ ఒక ట్రిప్ కన్నా ముందే అన్నీ చూసి అనుకున్నాను, ఇలా వేసుకుందాం ఇలా చేద్దాము అని చెప్పి. బట్ ప్రశాంతంగా రూమ్లో రెడీ అవ్వాల్సింది ఇట్లా కార్లో రెడీ అవుతున్నాం, అదొకటే కొంచెం ఇరిటేటింగ్ థింగ్. బట్ మా డ్రైవర్ అన్నకి చెప్పామన్నమాట స్లోగా వెళ్ళండి అని చెప్పి, ఇంకా ఆయన నిదానంగా అలా వెళ్తుంటే మేము క్విక్గా రెడీ అయిపోయామన్నమాట. అండ్ వర్కల నుంచి ఇప్పుడు తిరువనంతపురం వెళ్తున్నాము. తిరువనంతపురంలో కొన్ని ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి. అందులో మెయిన్ టెంపుల్ వచ్చేసి అరిమలై టెంపుల్. సో దానికోసం ఫస్ట్ మేము వెళ్ళేది.
అమ్మా అలసిపోయానే,
ఇప్పటికి ఎన్నిసార్లు వేసావు ఐషు కప్పు?
అలసిపోయానే,
1 2 3 4.
టైర్డ్.
Aishu hair 6.0.
Tiffin అయినా పెట్టి.
అందరికీ హెయిర్ వేసి స్ట్రగుల్ అన్నీ చేసి నేను ముందుకి వెనక్కి కూర్చునేసరికి నా హెయిర్ ఊడిపోయిందనమాట. నా హెయిర్ అసలు సరిగ్గా ఉండడం లేదు, దానికి ఎన్ని క్లిప్పులు పెట్టినా ఉండట్లేదు. సో ఇంక ఇలా కాదు, ఎలాగైనా వేయాల్సింది, ఇంక టెంపుల్ కూడా వచ్చేస్తుంది తొందరగా. నా టెన్షన్ ఏంటంటే టెంపుల్ వచ్చేస్తుందా, నేను అప్పటికి వేసుకోనా అని చెప్పి. బట్ యా ట్రై చేసి ఇంకా నేను అప్పటికి చూస్తున్నాను ఎలా క్లిప్ పెట్టి ఎలా వేయాలి అని చెప్పి. చిన్న హెయిర్ కదా, నిలవట్లేదు అనమాట కొప్పు. బేసికలీ ఏదైనా వేరే ఏదైనా ఉంటే బాగుండేది మంచి రబ్బర్ బ్యాండ్, బట్ లేదు.
చూపించండి మేడం మీ హెయిర్. వావ్,
బాగా వచ్చింది కదా ఫైనలీ. కొప్పిలా ఉంటుందో లేదో తెలియదు కానీ వేసాను మొత్తానికి.
బాగుంది చాలా, సైడ్ నుంచి చాలా బాగుంది.
మొత్తానికి కొప్పు అయితే వేసాను క్లిప్ పెట్టి.
ఇంకెన్ని రాలేదు.
బట్ ఇది టెంపుల్ యా లాగనా చూస్తా.
ముందు లాగుతావా ఇంకా ఏమన్నా? అంతేనా?
టెంపుల్ వచ్చే వరకు ఉంటే చాలు నాకు ఈ కొప్పు, ఆ తర్వాత తీసేస్తాను.
అటు సైడ్ ఫ్రంట్ కొంచెం తీవే.
దానికి after many trials
and awards.
ఒక కొప్పు క్రియేట్ చేయగలిగాను నేను. ఓకే, అది జారిపోతుంది నా జుట్టుకి.
మీరు బ్లాగ్లో ముందు ముందు చూసినవన్నీ లూజ్ అయ్యి ఫ్లాప్ అయ్యి మా అందరికి బాగా వేసింది ఒక ట్రయల్లోనే.
యా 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 వీళ్ళందరికీ బాగా వచ్చినాయి. అంటే ఒకళ్ళు వేస్తే బాగా వస్తాయి. ఇప్పుడు నాకు నేను వేసుకుని కొంచెం ఇబ్బంది కదా, అండ్ నాకు కనబడట్లేదు కూడా, అద్దం సరిగ్గా లేదు.
మేము ఉండి వేస్ట్.
ఆ ముందున్న అద్దము, ఆ రేర్ విండో అద్దమే చూసుకుంటే ఇక్కడ నుంచి చూసుకుంటే సెట్ చేసుకుంటున్నాను. కానీ వచ్చిందిలే మొత్తానికి. అలా స్టడీగా ఉంది కొంచెం. జస్ట్ టెంపుల్ వరకు వస్తే చాలు, ఆ తర్వాత నేను తీసేస్తాను, ఇంకా క్లిప్ పెట్టేసుకుంటాను. సో ముందు ముందు వేరే వేరే ఏ హెయిర్ స్టైల్స్ ఉంటాయో మీరే చూడండి, నాకు తెలియదు, నాకు ఐడియా లేదు, చూడాలి ఎలా ఉంటుందో.
కాలుతుంది.
ఎలా ఉంది వాటర్?
మైల్డ్ ఫ్లేవర్డ్గా ఉంది, బాగుంది.
ఏదో ఫ్లేవర్ ఉంది కదా, అదే కొంచెము ఇట్లా ఉంటుంది. అది ఒక ఆయుర్వేదం జింజర్ కాదు, అవును డిఫరెంట్గా ఉంది.
ఆల్మోస్ట్ జింజర్ టైప్ కానీ జింజర్ కాదు అన్నట్టుంది కదా.
అయ్యో నీ పువ్వులు ఊడిపోయినాయి.
ఉడిపోయిందా?
ఈ పువ్వులు చూసుకుంటూ ఉండండి, ఊడిపోతాయి.
టిక్ టిక్లో పెడుతున్నాను కాలుతుందా?
ఇదే రెడ్ వాటర్ నేను చెప్పింది. అయితే ఇందులో ఏదో హర్బ్ లాంటిది వేస్తారు, సంథింగ్ ఏదో, అది కొనుక్కోవడానికి మేము ట్రై చేస్తాం. This helps in digestion అంట. మరి మేము అదే ట్రై చేస్తాం. బాగుంది,
ఆల్మోస్ట్ జింజర్లా అనిపిస్తుంది కానీ జింజర్ కాదు.
కొంచెం డిఫరెంట్గా ఉంది. అండ్ వామ్ వాటర్ బాగుంది, హాయిగా ఉంది గొంతులో. వచ్చేసింది అండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇడియాప్పము, ఇది పొంగల్, ఇది ఇడ్లీ అండ్ ఇది దోశ. సో ఇవి మా డిషెస్. ఇది నాది. తీయగా ఉంది. ఏదో వేసాడు, ఏదో వేసాడు, హనీ ఏదో వేసాడు.
ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసాము. సో కడుపు నిండా తిన్నాము. ఇప్పుడు మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము, ఫొటోస్ దిగాలి.
ఆకలేసి ఆగిపోయాం బ్రేక్ఫాస్ట్కి.
కానీ చాలా చాలా బాగుంది.
25లో
ఎస్
మస్ట్ రికమెండెడ్.
ఎస్,
అసలు మొత్తం కేరళ ట్రిప్లో మాకు బాగా నచ్చిన బ్రేక్ఫాస్ట్ అంటే ఇదే అనమాట. అసలు ఎక్స్పెక్టే చేయలేదు. It was too good. అసలు చాలా ఒథెంటిక్ టేస్ట్ ఉందనిపించింది. బాగా ఎంజాయ్ చేసాం బ్రేక్ఫాస్ట్ని. అండ్ లాస్ట్కి ఆ బ్లాక్ కాఫీ కొంచెం నాకు అంత నచ్చలేదు, అందుకే నా ఎక్స్ప్రెషన్ అలా ఉందన్నమాట. సో మొత్తానికి మేము వెళ్ళే టెంపుల్ ఏంటంటే ఇదే. సో దీన్ని మేము అప్పటి నుంచి అజిమలై అజిమలై అని అంటున్నాం, బట్ it is Azhimalai అంట. సో అది మా డ్రైవర్ చెప్పడానికి చాలా ట్రై చేశారు, మాకు అయినా అర్థం కాలేదు. తర్వాత మేము గూగుల్లో ఆ ప్రొనౌన్సియేషన్ విన్నాక మాకు అర్థమైంది, అచ్చా ఓకే ఏం చెప్తున్నాడా అని. సో బేసికలీ ఈ టెంపుల్ వచ్చేసి జస్ట్ ఆన్ the beach ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ నుంచి వెళ్తుంటే మీకు రూట్ అర్థమవుతుంది కదా ఎలా ఉందో. సో ఇక్కడ ఎంటర్ అవ్వగానే మా డ్రైవర్ అంటున్నారు, తీసుకోండి తీసుకోండి, come on take video take video అంటున్నాడు. ఏంటి వీడియో ఏంటా అని చెప్పి సరే ఆన్ చేసి పెట్టాను, బట్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది. Thanks to driver అన్న, అన్నీ మాకు హై పాయింట్స్ అన్ని చెప్పాడన్నమాట, ఎక్కడ వీడియో తీసుకోవాలి ఎక్కడ ఏంటి అని. So totally this is the view. View మాత్రం అసలు అద్దరిపోయింది.
ఏదో అట్లా. యా
టెంపుల్ చూసాం, అయిపోయింది. ఎండ మాడిపోతున్నాం. అమ్మ కొంచెం నీడలో కొంచెం మాట్లాడతాం.
యా
ఈ ఎండకి మండిపోయాము. చాలా బాగుంది. ఆ వెనక లొకేషన్ అంతా చాలా బాగుంది, మీకు చూపిస్తాను. క్యాబ్ డ్రైవర్కి ట్రై చేస్తుంది పాపం, వాడు ఎత్తట్లేదు. వాడు ఎత్తితేనే మనం వెళ్ళేది. ఆ వెనక లొకేషన్ చాలా బాగుంది, మీకు కనిపిస్తుందో లేదా I have no idea. మీ మమ్మీలాగే ఉన్నావే నువ్వు ఇందులో.
అవునా.
Okay okay, bye Soumya, మళ్ళీ కలుద్దాం మనం.
Bye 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 subscribers.
Yeah మళ్ళీ కలుద్దాం.
Yeah,
మేము ఇంకొక 2-3 అవర్స్ తర్వాత వస్తాం మళ్ళీ ఎయిర్పోర్ట్కి, అప్పటికి నువ్వు ఎక్కేస్తావు.
నేను ఉండను, నేను చెన్నైలో ఉంటా.
యా సరే బాయ్.
యా.
అది దాని జుట్టు <laughs>
అది పక్కకి వెళ్ళిపోయింది.
సో మొత్తానికి సౌమ్యని ఫస్ట్ ఎయిర్పోర్ట్లో దింపేశాం, తన ఫ్లైట్ ముందుంది. దాని తర్వాత నేను లల్లి వచ్చేసి పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇమ్మీడియట్గా వెళ్ళిపోయాం, ఎందుకంటే 12 o'clockకి క్లోజ్ అయిపోతుంది అది. సో తొందరగా వెళ్ళిపోవాలి క్లోజ్ అవ్వకముందు అని చెప్పి ఇంకా గ్యాప్ తీసుకోకుండా అటు వెళ్ళిపోయామన్నమాట. ఎంత బ్యూటీ.
ఓకే, దర్శనం అయ్యి వచ్చాము పద్మనాభ స్వామి టెంపుల్లో. ఇప్పుడు అక్కడ ఫోటో తీసుకున్నాం గోపురం దగ్గర అని చూస్తున్నాము, కానీ ఎక్కడ ఆపుకోవాలో తెలియట్లేదు. అండ్ చాలా వేడిగా ఉంది, చాలా రోస్ట్ అయిపోతుంది మీ శారీలో. బట్ లక్కీగా ఏంటంటే నాది కొప్పు, జుట్టు పైన ఎక్కడ ఉంది పాపం, దానికి జుట్టు మొత్తం కింద ఉంది, ఇరిటేషన్ వస్తుంది. సో అది చూస్తాము ఎక్కడ ఫోటో తీసుకోవడానికి. గోపురం దగ్గరకు నడుస్తున్నాము, అక్కడ ఉంది వెనక, మీకు కనిపిస్తుందా గోపురము అది? బట్ యాక్చువల్లీ మొత్తము పెయింటింగ్ చేస్తున్నారు, అంతా ఏవో కర్రలు కట్టేస్తున్నాయి. మాకు వస్తుందో లేవో ఫోటోలు చూడాలి. బట్ లాస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు ఉంది కదా మంచిగా ఫొటోస్కి.
ఉంది అప్పుడేమి పెయింటింగ్ అవ్వట్లేదు.
ఇప్పుడు చూద్దాం ఏమన్నా తీసుకోవడానికి. ఏమో కొందామని వచ్చాను. అక్కడ చిన్న చిన్న మీ దగ్గరికి రా, అక్కడ చిన్న చిన్న ఇవి ఉన్నాయి, పట్టు లంగాలాగా, అవి తీసుకుందామని ట్రై చేస్తాం, చూద్దాం. అయ్యో వీళ్ళందరూ
పర్లేదు కదా అక్కడికి వెళ్దాం.
చాలు. Blouse black. Okay.
చెప్పు బేబ్, how is sadya?
సద్య తిన్నాం, టూ గుడ్. చాలా ఎక్కువ తినేసాం.
Too yum. బాగుంది బాగుంది అని చెప్పేసి తెగ తినేసాం అసలు.
తింటూనే ఉన్నాం అసలు.
తింటూనే ఉన్నాం, వాళ్ళు పెడతానే ఉన్నారు, ఇంకోటి ఇంకోటి అని అడుగుతూనే ఉన్నాం.
కౌంట్ లేకుండా తిన్నాం.
4 వెరైటీస్ ఆఫ్ కర్రీస్ పెట్టాడు అండ్ 4 pickles.
చట్నీస్ పెట్టాడు 4.
Yeah,
and కర్డ్తో ఏదో చేశాడు బా.
కర్డ్ వెరైటీస్ ఒక 3 ఉన్నాయి.
కర్డ్లో కాకరకాయ వేసాడు and
కాకరకాయ curd, pineapple and curd,
pineapple and curd, ఇంకా curd with cucumber,
ఇంకొకటి అట్లా cucumber curd, అదే ఏంటో వేసాడు.
ఏదేదో చాలా వెరైటీస్ ఉండే. ఒకటి కోకోనట్ కర్రీ ఉంది.
కోకోనట్ పొరియలు అంటారు కోకోనట్ రైస్ కొంచెం లావుగా ఉన్నాయి.
రైస్ డిఫరెంట్గా ఉంది కదా, పెద్ద పెద్దగా ఉంది.
And sweets best part, sweets 4 రకాల స్వీట్స్ పెట్టాడు.
అబ్బా
అవి ఎలా తినాలో కూడా చెప్తున్నాడు అనమాట. ఒక దాంట్లోనేమో అప్పడం నంచుకొని తినాలి, ఒక దాంట్లోనేమో
అప్పడమేంటరా అనుకున్నాం మనం, తిన్నాక తెలిసింది అమ్మో.
అదే కదా సాంబార్లో నంచుకొని తినమన్నట్టు అందులో అప్పడం వేసుకొని పిసుకొని తినమంటున్నాడు. షాక్ అయ్యి ఏంటిది అని.
ఏంటి అప్పుడంతా తినడం అనుకున్నాం.
సో అదొకటి. ఇంకొకటేమో బొబ్బట్లు అండ్ పాయసం. సో అదొకటి. ఇంక తినలేకపోయాం, జస్ట్ కొంచెం కొంచెం అన్నీ టేస్ట్ చేసాం, కానీ చాలా బాగున్నాయి.
టేస్ట్ చేసాము కానీ చాలా హెవీ అయిపోయింది టేస్ట్కి.
కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. జస్ట్ టేస్ట్ చేస్తేనే కూడా చాలా చాలా బాగున్నాయి. పొట్ట ఫుల్ అయిపోయింది. ప్రస్తుతానికి చూస్తున్నాము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి అని. అర్జెంట్గా శారీ తీసారండి, కానీ ఆప్షన్ లేదు మాకు. ఆప్షన్ లేక మేము ఇలా వేసుకొని ఉన్నాం.
ఇదే వేసుకొని ఉండాలి ఇంకా డే అంతా.
Because మాకు ఇంకా వేరే రూమ్ లేదు, ఎక్కడ ఏమి ఆప్షన్ లేదు. చాలా షాపింగ్ ఉంది, అవి ఇవి చూసుకొని అండ్ చూడాలి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో. బాగుంది, ఇంట్రెస్టింగ్గా. బీచ్కి వచ్చాము, శారీలో బీచ్కి వచ్చాము, చాలా బాగుంది. అందరు మమ్మల్ని వింతగా చూస్తున్నారు, వీళ్ళేంటి శారీలో వచ్చారు, మాకు ఆప్షన్ లేదు, వాళ్ళకేం తెలుసు. కానీ బీచ్ చాలా అందంగా ఉంది, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అంటే నిన్ననే గ్రహణం అవి అయిన డే కదా, మేబీ I guess అందుకే అనుకుంటా ఏమో, మేబీ ఇక్కడ అంతే అలలు వస్తాయేమో. కానీ చాలా బాగుంది. వావ్, చాలా పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి.
మా బీచ్ ఫొటోస్ ఎలా ఉన్నాయి? క్రేజీ పరిగెట్టాం. అలలు ఎక్కువ వస్తున్నాయి, చాలా పెద్ద పెద్ద అలలు.
చాలా పెద్ద పెద్దగా.
మేము ఎంత ఒడ్డుకు నుంచినా కూడా వచ్చేస్తున్నాయి మీద మీద వరకు. కానీ చాలా బాగుంది. మా బీచ్ ఫొటోస్ చూడండి, అటాచ్ చేస్తాను నేను. కానీ ఎటు నుంచి వెళ్ళాలి ఏంటి మాకేం తెలియదు. కానీ చాలా బాగుంది, చాలా మ్యాసివ్గా ఉంది, పెద్దగా. కానీ మాకైతే బీచ్ సైడే ఉంది మా కన్ను మొత్తం. ఇది చర్చ్ జస్ట్ ఆపోజిట్లోనే బీచ్. మా కన్ను మొత్తం బీచ్ సైడే ఉంది. ఎలా ఉంది బీచ్ ఏంటి అన్నట్టు చాలా బాగుంది కానీ బీచ్ మాత్రం. అండ్ ఇది చర్చ్లోకి వెళ్తున్నాం, ఎలా ఉంటుందో. సో రిలాక్సింగ్ వైబ్ కదా. ఫుల్గా తిని ఇక్కడ వచ్చి అలా కూర్చుంటే భలే ఉంది. మొత్తం మంచి మంచి ఉంది కదా. మస్తుంది.
వాడు కూడా వెళ్ళాలి కదా వాడు.
పైకి వచ్చాం టెర్రస్ మీద. అమ్మో, ఇక్కడ నల్లగా ఉంది. మేము అక్కడ కూర్చొని కాదు, మేము అక్కడ చర్చ్లో కింద కూర్చొని అలా కాసేపు రిలాక్స్గా కూర్చున్నాం.
చర్చ్ చూసాము, చర్చ్ మీద నుంచి బీచ్ చూసాము.
చాలా పీస్ఫుల్గా ఉందని సొలు చెప్పుకుంటుంటే
సోది చెప్పుకుంటుంటే వాళ్ళకి అర్థమైపోయింది వీళ్ళు టైంపాస్కి వచ్చారు. అప్పుడు ఏం చేసింది, ఒక ఆంటీ వచ్చి అడిగింది తమిళ ఉందా అని, కాదని చెప్పాను. ఇంకా సర్లే వీళ్ళు ఎలా టైంపాస్ చేస్తున్నారు అని చెప్పి పైకి పంపించింది వ్యూస్ చూడడానికి. హైలైట్ ఏంటంటే టెంపుల్ నుంచి బీచ్ చూసాము, చర్చ్ నుంచి కూడా బీచ్ చూసాము.
యా, పైకి వెళ్ళండి, వ్యూ బాగుంటుంది, వ్యూ చూడండి అని చెప్పి ఒక ఆంటీ వచ్చి పంపించి,
హైలైట్ పార్ట్ పంపించింది. ఆమె మలయాళంలో చెప్పింది, మాకు అర్థం కాల. వచ్చేసాక అర్థమైంది ఆమె ఏం చెప్పిందో.
యా
చెప్పినప్పుడు అర్థం కాలే ఎందుకు వెళ్ళమంటుందో.
వెళ్ళి చెప్పాలి చెప్పాలనింది.
కిందకి వెళ్ళాలా? ఇటే
వెళ్ళి చెప్పాలి చెప్పాలనింది. సరే చెప్పులేసుకోమంటుందని వెళ్ళి చెప్పులేసుకున్నాము. వేసుకున్నాక చూడండి పైకి వెళ్ళండి, ఫస్ట్ ఫ్లోర్ అంది.
ఏదో చెప్పింది మలయాళంలో, మాకు తెలీదు.
ఏదో చెప్పింది, మాకు అర్థం కాదు.
వచ్చేసాం లైన్గా.
ఇక్కడికి వచ్చాక అర్థమైంది.
చూస్తే సర్లే వీళ్ళు దీనికోసమే వచ్చారు అని ఆవిడకి అర్థమైంది, పంపించింది.
కానీ చాలా బాగుంది వ్యూ, చూసారుగా మీరు, క్రేజీ. I mean మంచిగా కాసేపు కూర్చొని సన్సెట్ చూడొచ్చు, కానీ మాకు టైం అయిపోతుంది. అమ్మో ఏంటో చీకటిగా ఉంది.
ఇక్కడ కొంచెం స్పూకీగా ఉంది, ఫాస్ట్గా బయట వెళ్ళిపోతే చాలా బెటర్.
అవును, మాకు ఇంకెలాగో టైం అవుతుంది, అంతసేపు సన్సెట్ వరకు వెయిట్ చేయలేము, లేట్ అయిపోతుంది కదా మళ్ళీ అనేసి ఇంకా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం. కానీ ప్లేస్ చాలా బాగుంది, చాలా రిలాక్సింగ్గా ఉంది. వావ్, చూడండి ఎలా ఉందో. My God, ఎంత మాసివ్గా ఉంది ఇది. On the beach, literally beach మీద ఉంది. శారీలకి పెద్ద దండం. మేము కూర్చున్న వ్యూ చూస్తే మీరు షాక్ అవుతారు. బేసికలీ ఇక్కడ వాయిస్ వినపడదు, సాంగ్స్ వినిపిస్తున్నాయి. వ్యూ చూడండి ఒకసారి. అలీబాగ్ గుర్తొస్తుంది. నేనేమో సులేమాన్ టీ చెప్పా, లల్లి ఏమో జింజర్ టీ చెప్పింది. ఇవన్నీ విత్ వ్యూ, బ్యూటిఫుల్ వ్యూ. వినబడదు లేకపోతే.
మరి జూమ్లో ఉంది.
చాలా గోలగా ఉంది. ఇది సులేమాన్ టీ నేను తాగేది.
ఇంత ఎండలో మేడం వచ్చి వేడి వేడి టీ తాగి నాతో కూడా తాగిపిస్తుంది ఫోర్స్గా.
టీ తాగితే
నా కష్టం పగవాడికి కూడా రాకూడదు.
టీ తాగితే డైజెషన్ తొందరగా అవుతుంది.
అరే ఏంట్రా ఇది, ఎవరైనా ఇంత ఎండలో టీ అంత వేడి టీ తాగుతారా?
టీ తాగితే డైజెషన్ తొందరగా అవుతుంది.
అదనమాట.
యా, మనం తిన్న సద్య అంత అరగాలి కదా.
అబ్బచ్చా, టైం వేస్ట్ చేయాలని.
యా, నువ్వు కూడా కలుపుకో. వచ్చి కూర్చున్నాము మేము. లల్లి ఏమో టైం ల్యాప్స్ తీస్తుంది.
టైం ల్యాప్స్ పెడతాను, దాని దగ్గర నుంచి నొక్కేస్తాను నేను ఫుటేజ్. బీచ్ చాలా బాగుంది, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. అయితే బేసికలీ ఏంటంటే అందరూ ఇక్కడే కూర్చోవాలన్నమాట. ఇలా అందరూ కూర్చున్నారు చూడండి, మొత్తం ఈ సైడ్ అంతా ఇలా అందరం కూర్చున్నాం, ఇక్కడే కూర్చోవాలంట. ఇలా బీచ్ కిందకి దిగద్దు, ఎందుకంటే ఫుల్ అలలు వస్తున్నాయి, పెద్ద పెద్ద అలలు. సో it's very dangerous అని చెప్పి దిగనివ్వడం లేదు. సో ఎవరు దిగట్లేదు, అంతా ఖాళీగా ఉంది, బీచ్ మొత్తం ఖాళీగా ఉంది. సో అందరం ఇక్కడే కూర్చొని ఉన్నాం. అందరు కూర్చొని ఉండి ఇంక ఇక్కడ నుంచి సన్సెట్ చూస్తున్నాం. లక్కీగా సన్సెట్ వరకు ఇక్కడే ఉంటామేమో. సన్సెట్ చూస్తే ఓకే, లేదంటే టైం అయిపోతుందంటే వెళ్ళిపోవాలి. ఇక్కడ మీరు చూసారు చాలా బోట్స్ రై రై మన ఎక్కడికో తెగలుతున్నాయి. అదిగో చూసారా బోట్స్, చిన్న చిన్న బోట్స్ ఓ తెగలుతున్నాయి, ఓ అటు ఇటు ఇటు అటు.
ఓన్లీ కాకులనే ఎలా చేస్తున్నారు ఆడుకోవడానికి, మమ్మల్ని ఎలా చేయట్లేదు.
యా, ఓన్లీ కాకులే వెళ్తున్నాయి ఆడుకోవడానికి, మేము ఇక్కడ దూరంగా నుంచొని చూస్తున్నాం అంతే. కానీ అలలు చాలా పెద్ద పెద్దవే చూడది. అమ్మో, ఇక్కడ ఉండి చూడడమే నయమే, అక్కడికి వెళ్ళడం. ఏమన్నావు చెప్పు, ఏమన్నావు?
అవి
అయితే కోక్ తీసుకున్నాం, ఇంకేం చేయలేము.
ఒక కోక్ తీసుకొని ఇద్దరం ఇద్దాం అదే.
యా, అంతే.
అంతే.
తీసుకో.
Zero sugar Coke at least. ఇంకో ప్లేస్లో స్నాక్స్, టూ అదర్ ప్లేసెస్లో ఆర్డర్స్.
ఇంకే చల్లగా ఉంది బాబు.